Hi నమస్తే అందరికీ. ఇక నేనైతే వచ్చేసిన మా నాన్నమ్మ వాళ్ళ ఊరికి. మా కోడలు sareefunction ఉండే, అది అన్న కూతురుది. సో అందుకే వచ్చినాం అందరము. సో అందరం ఇక్కడ ఫంక్షన్స్లలోనే కలుస్తుంటాం కదా, సో అందరూ కలిశారు. ఇక మా చిన్నోడైతే అలిగిండు ఇంతకు ముందు, సో దగ్గర రమ్మన్నాను. ఫోటో తీస్తున్నా అనుకున్నాడు, కానీ కాదు వీడియో అని చెప్తే అప్పుడు హాయ్ చెప్తున్నాడు మీ అందరికీ. సో హాయ్ చెప్పండి. ఇక్కడ మా గ్యాంగ్ మేము ముచ్చట పెడుతున్నాము, అక్కడ మా బావ వాళ్ళ గ్యాంగ్ మా బావ వాళ్ళు ముచ్చట పెడుతున్నారు. మా బావ వాళ్ళు, మా తన్వేషు, మా తమ్ముళ్ళు అందరు కూర్చొని ముచ్చట్లేస్తున్నారు. ఇంకా మా అత్తమ్మ వచ్చింది, మాట్లాడుతున్నాము. ఊర్లో ఉంటదన్నమాట. మా అన్న వాళ్ళ ఇల్లేమో కొంచెం మెయిన్ రోడ్కు ఉంటుంది, ఊర్లో ఊర్లో నుంచి వచ్చింది. ఇంకా చాలా రోజులకు కలిసినాం కదా, మాట్లాడింది చాలా సేపు. మా అన్నకి ఇంకా ఫొటోస్ వీడియోస్ అంటే నచ్చవు, ఏం చేస్తున్నావో చూస్తున్నా అంటున్నాడు. పాపం function కదా, చాలా బక్క అయిపోయిండు, షర్ట్ అయితే మొత్తం లూజ్ అయిపోయింది. ఎంతైనా function అంటే టెన్షన్ ఉంటుంది కదా function అయ్యే వరకు. నా వెనకాల నించుంది కదా మా అక్క. నేను మీకు విషయం చెప్పడం మర్చిపోయినా, మాది ట్విన్ ఫ్యామిలీ అనమాట. మా డాడీ వాళ్ళిద్దరు ట్విన్స్, మా పెద్దనాన్న కూతుర్లు మా అక్క వాళ్ళిద్దరు ట్విన్స్, మళ్ళీ మా అన్నకి ఇద్దరు ట్విన్ బేబీస్. సో మా ఫ్యామిలీలో ఖచ్చితంగా ట్విన్స్ ఉంటారనమాట. ఇక మా మరదలు, మా మమ్మీ, మా పెద్దమ్మ, నేను అందరం కలిసి ముచ్చట్లేస్తున్నాము. అంతలోపు function స్టార్ట్ అయిపోయింది.
ఇంకా స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోయినాం అందరము.
కెమెరామెన్ లేట్, కెమెరామెన్ ఇంకా రావట్లేదు. సో కెమెరామెన్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఒడి నింపడం స్టార్ట్ చేశారు. సో నేనైనా వెళ్ళి ఫొటోస్ తీసుకుందామని దగ్గరికి వెళ్ళి రెండు మూడు ఫొటోస్ తీసుకున్నాం. ఆ లోపు వచ్చేసిండు. ఇంకా మా అక్క ఇక్కడ కూర్చుంది. సో చాలా రోజులకు కలిసినాం కదా, ఇంకా మాట్లాడుతూ ఉన్నాము. చెప్తుందనమాట ఇక్కడికి వచ్చి నుండే మా ఇంటి దగ్గరికి అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి మా అక్క, మా పెద్దమ్మ. మా పెద్దమ్మ ఏంది ఏం చేస్తుంది పిల్ల అని చూస్తుంది. ఇక మా అన్న వాళ్ళ ఫ్యామిలీని ఫోటో దిగమని కెమెరామెన్ పిలిచాడు. ఇంకా మా అన్నకి ఫోటోలు అంటే అస్సలు నచ్చదు, అయినా సరే ఒక ఫ్యామిలీ ఫోటో ఉండాలి అని చెప్తే వెళ్ళి దిగిండు. దాని తర్వాత మళ్ళీ పిలిచిండు మంచి ఫోటో దిగుదు అని, అస్సలు రావట్లేదు. ఇంకా మా వదిన అలసిపోయింది ఫుల్, రా కూర్చో కాసేపు అంటే కూర్చుంది మా దగ్గర. ఇంకా మా అరవింద్ వచ్చేసిండు, మా అల్లుడు. కూర్చో కూర్చో అంటే కూర్చుంటున్నాడు. అంటే కొంచెం లేట్ అయింది వాళ్ళకి వచ్చే వరకు, వేరే వర్క్ మీద వెళ్ళుండే. మా పెద్ద వదిన, మా అన్నయ్య అందరు వచ్చారు అప్పుడే. ఇంకా మేము మాట్లాడుతూ ముచ్చట్లేసి ఎవరి గ్యాంగ్ అక్కడ meeting round round table round table సమావేశాలు లాగా కూర్చున్నాము. మా అక్క పక్కన మా పెద్ద వదిన. అయితే డాడీ వాళ్ళు నలుగురు అన్నదమ్ములు. ఇంతకుముందు పెద్ద పెద్దమ్మని చూపించినాను కదా, ఇక్కడ మధ్యలో చిన్న పెద్దమ్మ కూర్చుంది, పక్కన చిన్నమ్మ, మమ్మీ. సో మొత్తం నలుగురు. ఇక కూర్చొని ముచ్చట్లేస్తున్నాం అందరము. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే పెళ్లి కూతురికి అప్పగింతలు చెప్పినట్లు అయిపోతుంది అనమాట. అంతసేపు టైం పట్టింది. ఇంకా మా గ్యాంగ్ అంతా ఫోటో దిగుదామని వెళ్ళినాము, కానీ ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉన్నాము. ఇంకా చాలా మెంబర్స్ ఉన్నారు. ఉన్నంత వరకు అయితే దిగేసినాము. అందరూ వస్తే అసలు స్టేజ్ సరిపోదేమో. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.